హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking channel. ఈరోజు మీ అందరికీ కూడా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పికిల్ మీ అందరికీ కూడా చేసి చూపించబోతున్నానండి. ఇంకా ఈ చికెన్ పచ్చడి ఉంటుందండి, వేడి వేడి అన్నంలో ఎర్రటి చికెన్ పచ్చడి కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క తాకితే చాలా సాఫ్ట్గా, రుచి చూస్తే స్పైసీగా, అన్నంలోనికి చికెన్ పచ్చడి ఉంటే ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే. ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని అందులో ఉప్పు పసుపు కలిపండి. మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. నేను అలా మ్యాగ్నేట్ చేసి పెట్టాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందామండి. బాండి వేడెక్కిన తర్వాత ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి, పచ్చడికి కాబట్టి నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. అలాగని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా కాదు, మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు. ఓ 3-4 కప్స్ వేసుకోనండి చికెన్ బట్టి. ఈ పీసెస్ అన్నీ కూడా నేను ఏదైతే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నానండి. దాన్ని ఇందులో వేసేస్తున్నాను. అంటే అన్నీ కొంచెం కొంచెం కలిపి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట. ఇందులో లెమన్ యాడ్ చేయలేదండి, లాస్ట్లో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పికిల్ని చక్కగా ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ రకంగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. ఈ చికెన్ పీసెస్ అండి మరీ గట్టి పడిపోకూడదు, డీప్ ఫ్రై టైప్లో అయిపోకూడదండి. చక్కగా ఇలా మ్యాగ్నేట్ అవ్వాలి, చక్కగా ఇలా ఫ్రై అవ్వాలి, మ్యాగ్నేట్ కాదండి, ఇలా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి, కలర్ చేంజ్ అవ్వాలి. ఏదైతే చికెన్లో అసలు వాటర్ అనేది ఉండకూడదు అనమాట. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, మనం ముందు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుందని చెప్పి నేను చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు మిగతాది కొంచెం వేసానండి. ఇప్పుడు మనం చక్కగా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా ఫ్రై అవుతుంది, అలాగే పీసెస్ కూడా మనకి గట్టి పడకుండా బాగుంటాయండి. చూసారా కలర్ వచ్చినాయి చూడండి, దగ్గరికి చూపిస్తాను మీకు. మంచి కలర్ వచ్చినాయి అండి. అలాగని మరి ముక్క గట్టి పడలేదు. ఇప్పుడు ఇందులో నేను స్టవ్ ఆఫ్ చేయలేదండి, ఆఫ్ చేయకుండానే మీకు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలనుకుంటే, లేకపోతే లేదండి. మనం ఏదైతే చికెన్ మసాలా పౌడర్, మనం మసాలా చికెన్ మసాలా పౌడరు మిక్స్ పట్టుకుంటాం కదండి, ఆ గరం మసాలా వేసుకున్న సరిపోతుంది. చక్కగా పౌడర్ వేసుకొని ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. ఇందులోనే ఒక్కసారి ఇది కలిపేసి మీకు కారం కూడా వేసి చూపిస్తాను. అంటే వేసిన తర్వాత ఇంకెక్కువసేపు మనం స్టవ్ మీద ఉంచకూడదండి. ఇప్పుడు నేను ఇంకా కారం వేసేస్తున్నాను. కారం వేసేటప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేసి కారం వేస్తున్నాను. ఎందుకంటే కారం వేగిన కాడి నుంచి మళ్ళీ ఆ స్మెల్ వేరేగా ఉంటుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు మనం కారం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుని బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందాక మీకు కొంచెం ఆయిల్ చెప్పాను కదండి, ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ పచ్చడికి కాబట్టి మనకి నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఉంటేనే ఏ పికిల్స్ అయినా సరే కొంచెం నిల్వ ఉంటాయండి. అందుకని దీన్ని తగ్గ కొంచెం ఆయిల్ వేసుకొని మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇది బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాతే మనం ఇందులో నిమ్మకాయ పిండాలి. ముందే నిమ్మకాయ పిండేస్తే చేదు వచ్చేస్తుందండి వేడి మీద. అందుకని వేడి మీద మనం ఎప్పుడు కూడా నిమ్మకాయ పిండకూడదు. మనం ఒక్క నిమ్మకాయ కానీ మన చికెన్ బట్టి మనం ఎంత తీసుకున్నామో అలాగా. నేనైతే ఈ చికెన్ కండి ఒక నిమ్మకాయ అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకున్నానండి. 2 నిమ్మకాయలు ఫుల్గా వేయలేదు, ఎందుకంటే బాగా పులుపు వచ్చేస్తుంది అని చెప్పేసి నేను మా ఇంట్లో కొంచెం పులుపు తక్కువ తింటారని చెప్పి వేయలేదండి. బాగా పులుపు ఇష్టపడే వాళ్ళు 2 నిమ్మకాయలు కూడా పిండేసుకోవచ్చు, బాగానే ఉంటుందండి. నేనైతే నిమ్మకాయ మీద హాఫ్ ముక్క ఇంకోటి ఎక్స్ట్రా వేసి చక్కగా కలుపుకొని ఇలాగా ఈ కంటైనర్లో స్టోర్ చేశాను అనమాట. అంటే మనం అప్పటికప్పుడు కొంచెం ఒక 2-3 డేస్కి లేదా 1 వీక్కి చక్కగా ఇలా మనం చేసి పెట్టుకోవచ్చు. నెల నెలలు చేసుకోవాలంటే మనకి ఎప్పటికప్పుడు చేసుకుంటేనే ఫ్రెష్గా అనిపిస్తుందండి. చక్కగా ఇలా వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే వారం అంతా కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మనం పప్పు వండుకున్నప్పుడు సైడ్ మనకి సైడ్ డిష్ కింద చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేమైనా కర్రీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పి ఒకసారి మీరు అందరూ కూడా ఇది ఇలా ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ చికెన్ పచ్చడి కాకుండా ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీలో కూడా చేసుకుంటే ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఉండే chicken pickle ready. Please subscribe my channel. Thank you.